Hi hello good morning, welcome to kitchen wall. ఈరోజు మన వీడియోలో anapakaaya halwa. చూసారు కదా ఈ హల్వాను, సొరకాయ హల్వా లేదా anapakaaya halwa. చాలా బాగుంది టేస్టు. చిన్న చిన్న టిప్స్తో ఈ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను ఎగ్జాక్ట్గా చెప్తాను. మీరు ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇప్పుడు ఈ హల్వాని ఎలా చేయాలో చూద్దాం. ఈ హల్వాని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధమైన అనపకాయని మీరు తీసుకోండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీన్ని ఆనపకాయ అంటారు, లేదా సొరకాయ అంటారు. పొడుగ్గా ఉండే సొరకాయని కాకుండా ఈ విధంగా ఉండే ఆనపకాయని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంది, డబల్ అవుతుందన్నమాట ఈ హల్వా టేస్ట్. ఇది తీసుకున్న తర్వాత దీనిపైన ఉన్న తొక్కను, తోలును లైట్గా పల్చ చాలా పల్చగా తీసుకోవాలి. ఇలా ఉండాలి, పల్చగా తీసుకోవాలన్నమాట. మరీ మందంగా కాకుండా ఇలా పై పైన ఉన్న గ్రీన్ కలర్ని, గ్రీన్ కలర్ పార్ట్ని పల్చగా ఈ విధంగా చిక్కుకోవాలి. ఈ హల్వా చేసుకోవడానికి మరీ లేతది కాకుండా మరీ ముదురుది కాకుండా, లేతగా ఉన్నా పర్వాలేదు కానీ ముదురు ముదురుగా మాత్రం ఉండకూడదు. అలాంటి ఆనపకాయని తీసుకుంటే హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఇలా పల్చగా చెక్కేసుకున్న తర్వాత ఈ కాయ చేపలను కూడా తుంచేసి శుభ్రంగా వాష్ చేసుకుని మీరు తురుముకునే విధంగా ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేను విన్నాను కానీ సొరకాయ హల్వా చాలా బాగుంటుంది అని నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, ఇప్పుడు మెయిన్ పార్ట్, ఇప్పుడు ఇందులో ఉన్న సీడ్స్ ఉన్న భాగాన్ని, వైట్ భాగాన్ని మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇది తురమడానికి రాదు. ఇప్పుడు ఈ భాగాన్ని మొత్తం మనం తీసేసుకోవాలన్నమాట ఆనపకాయలోని. చూడండి, ఈ వీడియోలో చూసిన విధంగా మీరు చేయండి, చాలా బాగుంటుంది హల్వా. ఇలా తీసేసుకుంటే సీడ్స్ ఉన్న భాగాన్ని మొత్తం కూడా మనం కంప్లీట్గా తీసేసుకోవాలి. లేదంటే మీరు తురిమేటప్పుడు కూడా ఇది అడ్డొచ్చేస్తుంది పీచు పీచుగా. లేతగా ఉన్న ఆనపకాయలో అయితే తక్కువగా వస్తుంది వైట్ పార్టు, ముదురుగా ముదురుదైతే బాగా ఎక్కువ వస్తుంది. లేదు అటు ఇటు కాకుండా ఉంటే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి చూడండి, మీరు ట్రై చేయండి హల్వాను.
మొత్తం కంప్లీట్ రిమూవ్ చేసిన తర్వాత ఈ పార్ట్ను మాత్రమే మనం హల్వాకి యూజ్ చేస్తాము. అందుకే పైన తొక్క అనేది కూడా పల్చగా తీసుకోవాలి ఈ పార్ట్ని. ఇప్పుడు మనం ఈ విధంగా తీసుకుని దీనిని చాలా బాగుంటుంది దీని టేస్ట్. పప్పులో వేసుకుంటే, పప్పు ఆనపకాయ వండుకుంటాం కదా, మరి మీరు పప్పులో వేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంది. లేదంటే పులుసు పెట్టుకున్నా ఏదైనా కూరల్లో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. కానీ పప్పు అయితే చాలా టేస్ట్ సూపర్గా ఉంది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక రెండు రోజుల పాటు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది. మరి ఎక్కువ రోజులు ఉండదు, మనం కట్ చేసేసుకున్నాం కదా. సో మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం యూజ్ చేసుకున్నా పర్వాలేదు, అంతకు మించి అది ఉండదు, ఉన్నా బాగోదు కూడా. మీరు దాన్ని పప్పులో వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది పప్పు ఆనపకాయ. ఇప్పుడు వైట్ పార్ట్ని ఈ విధంగా తురుముకుందాం. చూసారు కదా, మనం వైట్ పార్ట్ సరిగా తీసుకోకపోతే ఇలా ఈ విధంగా పీచుగా వచ్చేసి అది తురుమడదనమాట. మొత్తం ఇలా తీసుకున్న వాటిని మొత్తం మనం ఇలా తురిమేసి పెట్టుకోవాలి. మీకు మొత్తం తురిమిన తర్వాత చూపిస్తాను. ఇలా తురిమేటప్పుడు ఈ తురుముకునేది మనకి ఇలా షార్ప్గా ఉంటే మనకు పని అనేది ఈజీ అయిపోతుంది. షార్ప్నెస్ లేకపోతే మీరు షార్ప్ చేసుకున్న కొత్తదైనా యూజ్ చేసుకోండి, తురిమేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తురిమేసిన తర్వాత దీంట్లో వాటర్ కంటెంట్ చాలా ఉంది కదా, చాలామంది ఏం చేస్తారంటే ఈ వాటర్ని తీసేస్తారు. అస్సలు తీయకూడదు, ఈ వాటర్ని అసలు రిమూవ్ చేయకూడదు. ఆ వాటర్తోనే మనం హల్వా చేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇలా తురుముకున్న దాన్ని మనం మెజర్మెంట్ చేసుకుందాము. ఎంత పాలు తీసుకోవాలి, ఎంత పంచదార తీసుకోవాలి, ఈ తురుముకున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట. ఇలా తీసుకున్న తురుమును ఒక పెద్ద బౌల్లో వేసుకుని ఎంత వచ్చిందో క్వాంటిటీ మెజర్మెంట్ చేసుకోండి. చూడండి, ఇలా నాకు ఈ బౌల్ నిండా వచ్చింది కాబట్టి ఇందులో ఒక ఫో నాలుగో వంతు వరకు నేను పంచదార పాలను తీసుకుంటాను. ఇప్పుడు కేజీ సొరకాయ తీసుకున్నారనుకోండి, దాన్ని రిమూవ్ చేసేగా మొత్తం ఒక హాఫ్ కేజీ మాత్రమే మనకు వస్తుంది. అంటే హాఫ్ కేజీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. అందులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగరు, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలని తీసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఎందులో అయితే హల్వా చేసుకుంటామో ఆ ప్యాన్ పెట్టుకుని అందులో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు కానీ, బాదం, కిస్మిస్, పిస్తా. నేను బాదం పిస్తా వేసాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసాను అనమాట. ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత తురుముకున్న ఈ ఆనపకాయ తురుమును ఇందులో వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఏడెనిమిది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా తగ్గిపోతుంది, అబ్జర్వ్ అయిపోతుంది అనమాట ఆ తురుములోకి. ఈ విధంగా ఇదంతా కూడా బాగా దగ్గరగా ముద్ద అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ముందు నాలుగు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని ఆ నెయ్యిలోనే ఇందులో ఇది ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఇప్పుడు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను.
ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేయడం వలన ఈ ఆనపకాయ తురుము అనేది బాగా ఫ్రై అవుతుంది. నెయ్యి కూడా హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుంది, హల్వా కదా. చూడండి, ఇలాగే ఒక ఏడెనిమిది నిమిషాలు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది మొత్తం ఫ్రై అయిపోయి ఈ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోవడానికి. ఆయిల్ అనేది కొంచెం మనం వేసిన నెయ్యి అనేది కొంచెం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఇలా ప్రెస్ చేస్తే వాటర్ అనేది రిలీజ్ అవ్వకూడదు, అప్పటి వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి స్మెల్ బట్టి కూడా తెలిసిపోతుంది. మనం స్మెల్ చేస్తే ఆనపకాయ వాసన అనేది మనకి స్మెల్ అనేది రాదు, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లేదు మీకు ఇలా కూడా తెలియలేదు అంటే కొద్దిగా నోట్లో వేసుకుని తిని చూడండి, అసలు ఆ టేస్ట్, ఆనపకాయ టేస్ట్ అనేది ఉండదనమాట. చాలా బాగుంటుంది, చప్ప చప్పగా టేస్టీగా. ఒకసారి అప్పుడు కూడా మీరు అలా కూడా మీరు ఫ్రై అయిందా లేదా అని తెలుసుకోవచ్చు. లేదంటే ఇలా ముద్దగా ఫామ్ అయిపోతుంది మొత్తం అంతా కూడా. ఇలాంటిటప్పుడు కూడా మనం ఫ్రై అయిపోయింది ఆనపకాయ తురుము అని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిక్కటి పాలు, బాగా పాలు క్రీమీగా ఉండాలి. కాచి చల్లార్చిన పాలను తీసుకున్నాను. కాచి చల్లారిన తర్వాత దానిపైన మీగడ ఫామ్ అవుతుంది కదా, ఆ మీగడతో సహా పాలను తీసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్నైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎంత తురుము అయితే వచ్చిందో దానిలో నాలుగో వంతు పాలను తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మూతని పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి, ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టాలి. స్టవ్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత పాలన్నీ కూడా ఇందులో అబ్జర్వ్ అయిపోతాయి. మీరు చిక్కటి పాలు అంటే full cream full full cream ఉన్న ఫ్యాట్ ఉన్న పాలను తీసుకోకపోతే ఇందులో ఒక హాఫ్ కప్ కోవా కానీ, లేదంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నాలుగు టీ స్పూన్లు మిల్క్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు అంటే ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకుంటే మీరు అవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, పాలన్నీ కూడా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం ఎంతైతే తురుము తీసుకున్నామో దానిలో నాలుగో వంతు పంచదారని తీసుకోవాలి. అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ సొరకాయ తురుము వచ్చిందనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనం పంచదారని తీసుకోవాలి. మీకు గ్రామ్ క్వాంటిటీస్లో తెలియనప్పుడు ఇలా బౌల్స్లో కానీ గ్లాస్ మెజర్మెంట్లో కానీ చూసుకోవచ్చు. మీకు అందుకే బౌల్లో చూపించాను కదా. లేదు మీకు టేస్ట్ తెలియట్లేదంటే మీరు టేస్ట్ చూసుకోవచ్చు. పంచదార అంతా కూడా ఇందులో కరిగిపోయిన తర్వాత కొద్దిగా మీరు టేస్ట్ చూసుకుని సరిపోకపోతే ఒక రెండు మూడు టీ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా పంచదార అంతా కూడా ఇందులో కరిగిపోయి ఇది ఒక ముద్ద కింద ఫామ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
లాస్ట్లో మరొక రెండు టీ స్పూన్లు నెయ్యిని యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు వరకు మనము ఒక సిక్స్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసాం కదా, లాస్ట్లో ఇంకొక రెండు టీ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. లే మీకు అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు. మీకు నచ్చితే నెయ్యి నచ్చిన వాళ్ళు ఇంకొక రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం హల్వాని స్టవ్ మీద ఉంచి ఈ టైంలో మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా గట్టిపడి దగ్గర పడుతుంది కాబట్టి హల్వా ఈ టైప్లో ఉంటే మనకి చాలా బాగుంటుంది. చివరిగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ anapakaaya halwa లేదా సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. మనం ఇలా డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల అవి క్రంచీగా చాలా బాగుంటాయి హల్వాలో తినేటప్పుడు. Thank you for this video. మీరు కనుక నా వీడియో చూస్తున్నట్లయితే, ఈ హల్వా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe.